చిన్నారుల విక్రయాలకు సంబంధించి తీగ లాగితే డొంక కదులుతోంది. ఉత్తరాది రాష్ట్రాల నుంచి విజయవాడకు శిశువుల్ని తరలించే ముఠాలో కీలక వ్యక్తి కిరణ్ శర్మ విచారణలో విస్తుపోయే వాస్తవాలు వెలుగుచూశాయి. ఆగ్రాలో పిల్లల్ని విక్రయించే మరో ముఠా నుంచి కిరణ్ శర్మ శిశువులను కొనుగోలు చేసినట్లు బహిర్గతమైంది. ఆ ముఠా గుట్టురట్టు చేసేందుకు పోలీసులు ప్రత్యేక బృందాలను ఆగ్రాకు పంపారు. విజయవాడలో పిల్లల విక్రయాల కేసులో మరిన్ని కోణాలు వెలుగు చూస్తున్నాయి. ఉత్తరాది రాష్ట్రాల నుంచి శిశువుల తరలింపు వెనుక మరికొందరి పేర్లు బయటకు వస్తున్నాయి. ఢిల్లీలోనే కిరణ్ శర్మ మాత్రమే కాకుండా ఆమెపై మరికొందరు సూత్రధారులు ఉన్నట్లు తేలింది. ఇటీవల కిరణ్ శర్మను అరెస్టు చేసినప్పుడు విచారణలో కీలక విషయాలు వెల్లడయ్యాయి. ఆమె వెనుక ఆగ్రాకు చెందిన ముఠా ఉన్నట్లు తేలింది. ఢిల్లీ ఆ పరిసర ప్రాంతాల్లో కిరణ్ శర్మ నేరుగా తల్లిదండ్రుల నుంచి పిల్లల్ని కొనుగోలు చేసి విజయవాడకు తరలించేదని పోలీసులు తొలుత భావించారు. కాగా ఆమె మరో ముఠా నుంచి పిల్లల్ని తీసుకుంటోందని దర్యాప్తులో వెల్లడైంది. ఆగ్రా ప్రాంతానికి చెందిన ముగ్గురు మహిళలు ఇందులో క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నట్లు తెలిసింది. వీరిలో ప్రియాంక పాత్ర కీలకమని తేలింది. ఈ నేపథ్యంలో కేసు మూలాలను లాగేందుకు పోలీసులు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. ఒక బృందం ఈ కేసులో ఇప్పటి వరకు అరెస్టైన 12 మందిలో ముఖ్యమైన వారి బ్యాంకు లావాదేవీలు, ఫోన్ కాల్స్పై దృష్టి సారించింది. కిరణ్ శర్మ, బలగం సరోజిని, నందిని, బ్లెస్సీ ఖాతాలకు ఎవరి అకౌంట్ల నుంచి డబ్బు బదిలీ అయింది, వీరి ఖాతాల నుంచి ఎవరెవరికి డబ్బు వెళ్లింది వంటి వివరాలను పరిశీలిస్తున్నారు. ప్రధాన నిందితుల కాల్ డేటా రికార్డులను మరో బృందం వడపోస్తోంది. విజయవాడలోని 3 స్టేషన్లో నమోదైన 3 కేసులతో పాటు గతంలో మహిళా స్టేషన్లో నమోదైన కేసుల్లో పీటీ వారెంట్లు వేసేందుకు దర్యాప్తు అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఆ తర్వాత కస్టడీకి తీసుకోనున్నారు. చిన్నారుల విక్రయాల కేసులో ప్రధాన నిందితురాలు సరోజిని ముంబై ముఠా నుంచి ముగ్గురు పిల్లల్ని తీసుకుంది. ముంబైకి చెందిన కవిత 3 సార్లు నూరి, సతీష్ ద్వారా రైల్లో పిల్లల్ని పంపింది. ఈ నేపథ్యంలో వీరిని కూడా పట్టుకునేందుకు ప్రత్యేక బృందాలను సిద్ధం చేశారు. పాత కేసులో కిరణ్ శర్మతో పాటు ఢిల్లీకి చెందిన అనిల్ ప్రమేయం కూడా ఉండడంతో వీరందరినీ అరెస్టు చేసి కేసు మూలాల్లోకి వెళ్లేందుకు ముమ్మరంగా దర్యాప్తు చేస్తున్నారు. వీరంతా పిల్లల్ని ఎలా కొనుగోలు చేశారు లేదా ఎక్కడైనా కిడ్నాప్ చేశారా అన్నది తేలాల్సి ఉంది.